హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు MUNDHU ADUGU 9 NEWS.
విశాఖలో మార్కెట్ అవసరాలు, డిమాండ్ ఉన్న వ్యాపారాలకు అభ్యర్థుల ఆసక్తికి అనుగుణంగా ఎస్సీ కార్పొరేషన్ రుణాలు మంజూరుకు జీవోలో మార్పులు తేవాలని విదసం ఐక్యవేదిక డిమాండ్ చేసింది. అలానే గత ప్రభుత్వం హయాంలో జరిగిన అట్రాసిటీ దాడులకు నిరసనగా దళితుల కూటమి ప్రభుత్వం గెలిపిస్తే ఇప్పుడు కూడా మాపై దాడులేనా అని విదసం నేతలు ప్రశ్నించారు. ఈరోజు కలెక్టర్ కార్యాలయం వద్ద విదసం సహాయ కన్వీనర్ జాజీ ఓంకార్ మీడియాతో మాట్లాడుతూ మరణించిన విద్యుత్ కార్మికుడికి నష్టపరిహారం అడిగినందుకు మల్లాం గ్రామాన్నే వెలివేస్తే అక్కడ చట్టం ఉందా అని ప్రశ్నించారు. తక్షణమే కులవెలి దోషులపై ఎఫ్ఐఆర్ నమోదు చేసి జైలుకు పంపాలని డిమాండ్ చేశారు. ఈ మేరకు ఈ రెండు సంఘటనలపై కొన్ని సవరణలు సూచిస్తూ ముఖ్యమంత్రికి వ్రాసిన వినతిపత్రం కలెక్టర్కు సమర్పించారు. అనంతరం కలెక్టరేట్ ఆవరణలో మీడియాతో విదసం కన్వీనర్ డాక్టర్ బూసి వెంకట్రావు మాట్లాడారు.
ఆసక్తికి అనుగుణంగా లోన్లు పథకాలను వెంటనే చేర్చాలి. టెంట్ హౌస్లు లేవు. ఇవాళ ఈవెంట్లలో ఎల్ఈడి స్క్రీన్లు వస్తున్నాయి, ఆటోమేషన్ వస్తుంది. ఆ ఆటోమేషన్ ద్వారా చదువుకున్నటువంటి యువత సొంత కాళ్ళ మీద నిలబడటానికి అవకాశం ఉండేటట్టు ఇవ్వాలని, అలాగే ఆక్వాకల్చర్కి సంబంధించి వాడేటువంటి మిషనరీ, అలాగే వరి కోతల్లోనూ వ్యవసాయంలోనూ చెరుకులోనూ వాడేటువంటి ఆధునికమైనటువంటి ఆటోమేషన్ మిషనరీ, అలాగే డెంటల్ డాక్టర్లు, కళ్ళ డాక్టర్లు చదువుకున్నటువంటి యువకులకి ఆ కళ్ళ ల్యాబులు, డెంటల్ ల్యాబులు ఇలాంటివన్నీ పెట్టుకోవటానికి మ్యాక్సిమం 20 లక్షల వరకు లోన్లు ఇచ్చేటువంటి పథకాల్లో మరికొన్ని ఈ జాబితాలో చేర్చాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ వారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. హత్యలు చేసింది, మానభంగాలు చేసింది, అనేక రకాలైనటువంటి దాడులకి మేము గురయ్యాం. ఈ అట్రాసిటీ దాడులకు వ్యతిరేకంగా కూటమి ప్రభుత్వాన్ని మేము గద్దెనెక్కించాం. అయితే పాలకుడు ఎవరైనా సరే మా మీద దాడులు సహజంగా జరుగుతున్నట్టుగా మాకు అనిపిస్తూ ఉంది. సాక్షాత్తు ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారి నియోజకవర్గంలో మలం అనేటువంటి గ్రామంలో ఒక ఎలక్ట్రీషియన్ను ఒకరి ఇంట్లో పనిచేస్తూ చనిపోయినందుకు, అయ్యా మీ ఇంట్లో పనిచేస్తూ చనిపోయాడు కాబట్టి నష్టపరిహారం ఇవ్వమని చెప్పి దళిత సంఘాలు అడిగితే ముందు పోలీసుల సమక్షంలో నష్టపరిహారం ఇస్తామని చెప్పి అంగీకరించినటువంటి పెద్దలు 2 రోజులు పోయిన తర్వాత అసలు నీకు నష్టపరిహారం ఇచ్చేది లేదు సరికదా, మిమ్మల్ని ఈ ఊరి నుంచి వెలేస్తున్నాం. ఆ ఒక్క కుటుంబానే కాదు, ఈ మల్లం గ్రామంలో ఉన్నటువంటి దళిత కుటుంబాలు ఎవరికీ కూడా పనులు చెప్పొద్దు, ఎవరికీ టిఫిన్లు అమ్మొద్దు, టీలు ఇవ్వద్దు, చేపలు కొనొద్దు, కూరగాయలు అమ్మొద్దు అని చెప్పి మల్లంలో ఉన్నటువంటి ఒక సామాజిక వర్గం పెద్దలు హుకుం జారీ చేస్తే ఇవాళ అక్కడ కుల బహిష్కరణ అమలవుతుంది. ఇది అనాగరిక చర్య. ఉప ముఖ్యమంత్రి గారు, మీరు దయచేసి, ఇది మీ నియోజకవర్గం, మీరు వెంటనే గ్రామాన్ని సందర్శించండి, ఇరు వర్గాల్ని కూర్చోబెట్టండి, తప్పప్పులు సరిచేయండి. ఖచ్చితంగా అందరూ కలిసి ఉండేటువంటి వాతావరణాన్ని కలుగజేసి అక్కడ ఎవరైతే కుల బహిష్కరణ ఆదేశాలు జారీ చేసినటువంటి వేరే సామాజిక వర్గ పెద్దలు అయితే ఉన్నారో వారి మీద అట్రాసిటీ కేసు పెట్టి సరైన శిక్ష విధిస్తే ఈ పిఠాపురం నియోజకవర్గం రాష్ట్రానికి ఆదర్శవంతంగా ఉంటుంది. లేకపోతే కులదాడులకి నిలయంగా ఉంటుంది, కుల వివక్షకు ఆదర్శంగా ఉంటుంది. పవన్ కళ్యాణ్ గారి పరువు పోద్ది. దయచేసి ఉప ముఖ్యమంత్రి గారు, మీరు వెంటనే మల్లాం గ్రామాన్ని సందర్శించండి, ఇరు వర్గాల్ని కూర్చోబెట్టండి, సమస్య పరిష్కరించండి, దోషులను జైల్లో పెట్టాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం.